మీరు ప్రెగ్నెంట్ అయ్యాక ఎప్పుడు తినమన్నా సరే ఎక్కువ గ్యాస్ వస్తుంది, నా పొట్టంతా ఉబ్బరంగా ఉంది, నాకు ఆకలి వేయట్లేదు అని అంటూ ఉంటారు కదా, దీన్నే bloating ఇన్ ప్రెగ్నెన్సీ అంటారు. మీకోసం కొన్ని చిట్కాలు. త్రీ పెద్ద పెద్ద మీల్స్ అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా కాకుండా సిక్స్ చిన్న మీల్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవ్రీ టూ టూ అవర్స్ ఏదో ఒక మీల్ తీసుకునేలాగా ప్లాన్ చేయండి. తినేటప్పుడు గ్యాస్ ఫామ్ చేసే వస్తువులు కొన్ని ఉంటాయి. అవేంటి అంటే క్యాబేజ్, అలసందలు, సోడా, పకోడీలు, ఆయిల్లో ఫ్రై చేసిన ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ తక్కువ కన్జ్యూమ్ చేసేలాగా చూసుకోండి. తిన్న వెంటనే పడుకోకుండా ఒక five to ten minutes rest తీసుకుని, అంటే కూర్చుని తర్వాత ఒక ten to fifteen minutes walking చేస్తే గ్యాస్ ఫార్మేషన్ తగ్గుతుంది. పడుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి ట్రై చేయండి. నైట్ అంతా ఫాస్టింగ్ ఉన్నా సరే పొద్దున్నే లేచాక గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకని మధ్యరాత్రి మెలకు వచ్చినప్పుడు లైట్గా కోల్డ్ మిల్క్ కానీ, మజ్జిగ కానీ, నట్స్ కానీ తీసుకోవడానికి ట్రై చేయండి. తప్పనిసరిగా భోంచేసిన తర్వాత పెరుగు, మజ్జిగ లాంటి ప్రోబయోటిక్స్ తీసుకోవడం వల్ల గ్యాస్ ఫార్మేషన్ తగ్గుతుంది. ఇలా గ్యాస్ ఫామ్ అయినప్పుడు వామ్ వాటర్లో జీరా, సోంపు లాంటివి కలుపుకొని తాగడం వల్ల డైజెషన్ ఈజీగా అవుతుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అంటే యాపిల్స్, ఆకుకూరలు, బీరకాయ ఇలాంటి ఎక్కువ కన్స్యూమ్ చేయడం వల్ల మీకు గ్యాస్ ఫార్మేషన్ తక్కువ ఉంటుంది. ఇవన్నీ ఫాలో అయ్యాక కూడా మీకు ఇంకా కడుపులో నొప్పి వస్తుంది, గ్యాస్ ఎక్కువగా ఉంటుంది, హెడేక్ వస్తుంది అని అంటే మీ గైనకాలజిస్ట్ని వెంటనే కన్సల్ట్ అవ్వండి. Thank you.